వద్ద బీసీ రిజర్వేషన్ సాధనా సమితి 42% బీసీ రిజర్వేషన్ సాధనా సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం నిరసనగా. సో ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్తున్నాం. ఆ తర్వాత జిల్లాల యాత్ర కూడా చేస్తాం. తర్వాత కాలంలో హైదరాబాద్లో పెద్ద ఎత్తున కూడా మళ్ళీ ఒక సభ నిర్వహిస్తాం. మరి ప్రజలను చైతన్యవంతమని చేస్తూ చెప్తున్నాం. ఇది మా కార్యాచరణ తెలియజేస్తాం.
అన్ని జిల్లాల్లో గ్రామాల నుంచి 42% రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా ప్రజాస్వామ్యయుతంగా శాంతిబద్ధంగా ఈ బంద్ నడుస్తోంది. మీరు చూస్తే ఈ బంద్కు కాంగ్రెస్ పార్టీ, అటు BRS party, BJP party అన్నీ కూడా మేము మద్దతు ఇచ్చినామని చెప్తున్నాయి. మరి అందరూ శాకాహారులు అయితే రొయ్యల బుట్ట ఎట్లా మాయమైనట్టు 42%కి ఎవరు మోకాలు అడుగుతున్నాడో తెలంగాణ ప్రజలు గమనించాలి. మన న్యాయపరమైన డిమాండ్లు 42% రిజర్వేషన్లు ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న బడ్జెట్లో టెండర్లలో భాగమే, నామినేషన్ పదవుల్లో మనకు రావాల్సిన భాగం, వీటన్నిటి కొరకు కూడా తెలంగాణ తరహాలో సుదీర్ఘమైన ఉద్యమాన్ని చేపట్టాలని చెప్పేసి మీకు అందరికీ కోరుతున్నా. ఇది తెలంగాణ ఉద్యమం తరహాలో బీసీల ఉద్యమానికి తెలంగాణ రాష్ట్ర బంధు నాంది పలికింది. ఈ రోజు నుంచి సుదీర్ఘకాల కార్యాచరణలో మనకు రావాల్సిన న్యాయపరమైన డిమాండ్లను మనం సాధించుకునేంత వరకు కూడా మనము మీరందరూ కూడా కలిసి రావాలని చెప్పి కోరుతున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల ఐక్యతతో ఇలా దేశవ్యాప్తంగా ఇలా ధర్నాలు జరుగుతూ ఉన్నాయి.
సబ్ కేటగిరైజేషన్ కూడా కావాలి.
ఆ భాగంలోనే ఎల్బీనగర్లో పెద్ద ఎత్తున, తెలంగాణలో శ్రీకాంతాచారి గడ్డ మీద పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మేము అడిగేది మేమెంతో మాకంతా ఇవాళ 42% రిజర్వేషన్లు రావాలని చెప్పి పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఇవాళ నిజంగా మీరు ఒకటి గమనించాలి, అగ్రకుల పార్టీలు అందరూ ఇవాళ ఎటువైపోతారని అడుగుతా ఉన్నారు. బీసీలమంతా ఇవాళ ఏకమైనాం. అందుకని మేమెంతో మాకంత కావసం పెద్ద ఎత్తున ఉద్యమం 42% అమలు చేయాలి, లేకపోతే 1% తగ్గించా కూడా ఈ రాష్ట్రం కూడా అగ్నిగుండం తయారవుతుందని చెప్పి బీసీల పక్షాన పోరాటం చేస్తూ ఉన్నాం. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ఇవాళ వచ్చారు. ఏదేమైనా కూడా మేమెంతో మాకంత వాటా కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసిన దాకా మా యొక్క నినాదాలు ముందుకు వచ్చేదాకా పోరాటం చేస్తానని సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను.
40 కోట్ల జనాభా ఉన్నటువంటి ఇందిరా సహాని కేసును బూచిగా చూపించి ఈరోజు భారతదేశ పార్లమెంట్ అయినటువంటి బీజేపీ నడుపుతున్నటువంటి పార్లమెంటును కానీ అమెండ్ చేయాల్సిన ఏది మన రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మీరు ఒకసారి గమనించినట్లయితే 134 కులాలు ఉన్నట్టు బీసీలలో ఈరోజు సంచార జాతులు ఎక్కడున్నారు, మరి అర్ధ సంచార జాతులు ఎక్కడున్నారు, అవన్నీ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉన్నది. సబ్ కేటగిరైజేషన్ తోటి ఎవరి వాటా వారికి చెందితేనే బీసీలకు న్యాయం జరుగుతుంది. కానీ 42 రిజర్వేషన్లతో మేము పూర్తిగా సమ్మతిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రిజర్వేషన్ ఎలా ఉండాలంటే సబ్ కేటగిరైజేషన్ ఉండాలి. సంచార జాతులకు, అర్ధ సంచార జాతులకు, మరి విముక్త జాతుల వాటా ఏంది? ఈరోజు కూడా ఒక వార్డు మెంబర్ లేడు, ఒక సర్పంచ్ లేడు, కనీసం ఒక మన ఎంపీటీసీ కూడా ఏ అవకాశం లేని కులాలు ఉన్నాయి. వాటి గురించి కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా ఈ బంద్ను మేము సమర్థిస్తూనే సబ్ కేటగిరైజేషన్తో కూడిన రిజర్వేషన్ మాకు కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
జై ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. నా పేరు ఉపేంద్ర యాదవ్, తెలంగాణ యాదవ్ హక్కుల పోరాట సమితి అధ్యక్షురాలిని. ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతుంది. మరి బీసీల కోటా బీసీలకు ఇస్తామని చెప్పి ఈరోజు ఇవ్వకుండా మరి ఒక కోట్ల వేయటం జరిగింది. ఈ రోజు నుంచి బీసీలకు వాటా ఇవ్వకపోతే పార్లమెంట్లో మరి అసెంబ్లీలోనైనా ఎక్కడైనా మాట్లాడి మా వాటా మాకు ఇవ్వకుంటే ఈ దినం నుంచి మేము పోరాటం చేస్తాం. తెలంగాణ పోరాటం ఎట్లా చేసినామో ఆంధ్రాలో ఎట్లానైతే తరిమి కొట్టి మా తెలంగాణ రాష్ట్రాన్ని తెప్పించుకొని మా బీసీలే మా అక్కడ ఈ తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోవడం జరిగింది. ఇలా బీసీలకు మాకు రాజ్యాధికారం కావాలి. బీసీ రాజ్యాధికారం రావాలంటే బీసీలు అందరూ ఐకమత్యం కావాలి, బీసీలు ముందుకు రావాలి, బీసీలకు రాజ్యాధికారం రావాలి. ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కలిసి ఇవాళ మందకృష్ణ పిలిపించిండు అన్నగారికి మరి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ బీసీలను మాత్రం చిన్న చూపు చూసే ఈ యొక్క అగ్రకులాల నాయకులు, ఈ తోక 0.5% ఉన్నవాళ్ళు, 7% ఉన్న వాళ్ళే ఇలా ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అయ్యారు. మేము 90% ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలం, మాకు రాజ్యాధికారం రావాలని మేము పోరాటం చేస్తున్నాం. ఇది వచ్చిందనక కొట్లాడతామని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
ఈరోజు బీసీజేఏసీ ఇచ్చిన బంధు పిలుపు మేరకు advocate JAC, BC advocate JAC సందర్భంగా మేము పూర్తి మద్దతు తెలియజేయడం జరిగింది. ఇంతటి విజయం సాధించినటువంటి ఈరోజు ఇదే విధంగా ఈ కాక రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు తలగాలని చెప్పేసి మా రిజర్వేషన్ మేమెంతో మాకంతా వచ్చేంత వరకు కూడా మేము ఈ ఉద్యమాన్ని మేమైతే ఆపేది లేదని చెప్పేసి దీనికి ఎంతవరకైనా తెగిస్తామని, అవసరమైతే దీన్ని వ్యతిరేకించే ప్రజాప్రతినిధుల ఇంటిని ముట్టడించడానికి కూడా మేము వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి వారు సొంతంగా షాపులు అన్నీ కూడా బంద్ చేసి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఇంతటి విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఉద్యమ స్ఫూర్తిని మనకు ఈ రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా కొనసాగించాలని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.